మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్, ఉచిత టచ్ ఫోన్లు వెంటనే ఇలా అప్లై చేయండి. అది ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బది బధిరులకు అంటే మూగ చెవిటి వాళ్లకు తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారికి టచ్ ఫోన్లు ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ మేరకు రాష్ట్ర విభిన్న ప్రతిభావంతులు శాఖ ఏడీవి కామరాజు ఓ కీలక ప్రకటన జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్ల వయసు కలిగి ఇంటర్మీడియట్ పాస్ అయిన సైగల భాష వచ్చిన వారు, నలభై శాతం ఆ పైన వైకల్యం గలవారు అర్హులని తెలిపారు కామరాజు. వీరి కుటుంబ వార్షిక ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలన్నారు. ఆసక్తి గలవారు ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు కదా, A P D S C A P dot gov dot in ద్వారా ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేయాలని సూచించారు. ఆధార్ కార్డు, పదవ తరగతి ఇంటర్ మార్కుల లిస్టు, సదరం ధృవీకరణ పత్రం, సైగల భాష ధృవీకరణ, ఎస్సీ ఎస్టీ బీసీల కుల ధృవీకరణ పత్రాలు పంపాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆదాయ ధృవీకరణ పత్రం, తెల్ల రేషన్ కార్డు కాపీలు కావాల్సి ఉంటుంది ఇది అప్లై చేయడానికి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగ బాలబాలికలకు సహాయం చేస్తోంది. వారి వారికి అవసరమైన పరికరాలను అందిస్తుంది. ఈ ఏడాది పరికరాలు ఇవ్వడానికి స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నాయి. పద్దెనిమిదేళ్లలోపు వారికి పరీక్షలు చేసి అర్హులైన వారికి పరికరాలు ఇస్తారు. సమగ్ర శిక్ష ద్వారా ఈ పరికరాలు అందిస్తారు. దివ్యాంగులు స్క్రీనింగ్ శిబిరంలో పాల్గొనడానికి కొన్ని పత్రాలు అవసరం. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికేట్, యూడిఐడి కార్డు ఉండాలి. వైకల్యం తెలిపే రెండు ఫోటోలు కూడా తీసుకురావాలి. ప్రత్యేక అవసరాలు ఉన్న వారికి అన్ని విభాగాల్లో పరీక్షలు చూస్తున్నా చేస్తున్నారు. ఈ పరీక్షలు ఈ నెల ఇరవై ఆరవ తేదీన పూర్తవుతాయి. అర్హుల జాబితాల ప్రకారం ప్రభుత్వానికి నివేదికలు పంపుతారు. ఆ తర్వాత దివ్యాంగులకు సహాయక పరికరాలు అందజేయనున్నారు. దివ్యాంగులకు మూడు చక్రాల బండ్లు, వీల్ చైర్లు ఇస్తారు. చంకకర్రలు, వెనికిడి యంత్రాలు కూడా ఇస్తారు. కళ్ళు సరిగ్గా కనపడని వారికి ప్రత్యేక టీఎల్ఎం కిట్లు ఇస్తారు. మానసిక దివ్యాంగులకు కూడా టీఎల్ఎం కిట్లు అందజేస్తారు. సో ఇది friends, thanks for watching. Please like, share.